Hi friends, good morning. మేమైతే హర్ష కాలేజ్ దగ్గరికి పోవాలని రెడీ అయినాను. ఇంకా కొంచెం బట్టలు కూడా ఒక లోడ్ ఉన్నాయి, వేసేస్తాను. ఈరోజు సండే కాబట్టి కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకోవాలన్నమాట. ఇంటి వస్తువులు తీసుకురావాలి, తర్వాత హర్ష కాలేజ్ దగ్గర ఫీజు కట్టేసి రావాలి, మళ్ళీ ట్యూషన్ దగ్గరికి వెళ్ళి ఫీజు కట్టేసి రావాలి. ఈ పనులన్నీ చాలా ఉన్నాయి, బయటకు వెళ్ళాలి. ఈరోజు ఏంటంటే మామిడికాయలు మన వరలక్ష్మి పండగకి అయితే పసుపు కుంకాలకైతే వచ్చినాయి. లాస్ట్ సీజన్ లాస్ట్ అయిపోయింది కదా, మామిడికాయలు బాగున్నాయి లేదా అని చెప్పి కట్ చేస్తున్నాను. బాగున్నాయి. మేబీ ఇవే లాస్ట్ అనుకోవచ్చు తినేది, ఈరోజు లాస్ట్ సీజన్ అయిపోయింది కాబట్టి ఇంకా బయట తీసుకోవడానికి కూడా భయపడుతున్నాను, పురుగులు ఏమైనా ఉంటాయని. చూస్తే వీటిల్లో బాగానే ఉన్నాయి, పురుగులు అయితే లేవు, టేస్ట్ కూడా బాగున్నాయి. సండే ఏం చేస్తున్నారు? మా చిట్టికి అయితే కట్ చేసి ఇస్తున్నాను, తింటున్నాడు. ఇంకా నేనైతే బట్టలు ఒక లోడ్ నైట్ వేసాను 12 గంటలు, కరెక్ట్గా 11 గంటలకు వచ్చినాయి నైట్ వాటర్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. ఇంకొక లోడ్ ఉంది, వేసేసి పరిగెత్తుకుంటూ పోవాలి. Okay friends, bye.
తిను. <laughs> మా చిట్టుగాడు లేపుతున్నాడు. నేను ఇందాక ఇక్కడ ఇవి లేపాను, వాడు లేపుతున్నాడు మిగిలినవి.